ఈరోజే శ్రావణ బుధవారం, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. సూత మహర్షిని శౌనకాది మహామునులు ఇలా అడిగారు. స్వామి, తులసి పరమ పవిత్రమైనది, విష్ణువుకి ప్రీతికరమైనదే కదా. మరి ఒక్క వినాయక చవితి రోజు తప్ప మిగతా రోజులలో వినాయక పూజకి తులసి ఎందుకు పనికిరాదు అని అడిగారు. దానికి సూత మహర్షి చిన్న చిరునవ్వు నవ్వి ఇలా పలికారు. నాయనలారా, పరమాత్ముడి లీలలను గుర్తించడం ఎవరి తరము? ఆ పరబ్రహ్మ ఎప్పుడు ఏ నాటకం నడిపిస్తాడో దాని ఫలితమేమిటో ఆయనకు తప్ప అన్యులకు గ్రహించ శక్యం కాదు. నాకు తెలిసినంత వరకు, లౌకిక ప్రపంచానికి సంబంధించినంత వరకు ఒక కారణముంది. ఆ కథను చెబుతాను, శ్రద్ధగా వినండి అంటూ సూతుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఒకసారి గోలోకంలో లక్ష్మి, సరస్వతి, రాధల మధ్య గొడవ వచ్చి ఒకరినొకరు శపించుకున్నారు. ఆ శాప కారణంగా లక్ష్మీదేవి భూలోకంలో వృషధ్వజుడు అనే రాజుకు కుమార్తెగా జన్మించింది. ఆమెకు తులసి అని నామకరణం చేశారు. తులసి పుట్టినప్పటి నుంచే విష్ణు భక్తురాలై విష్ణువే తనకు భర్తగా కావాలి అనే సంకల్పంతో అతని అనుగ్రహం పొందడానికి వనానికి వెళ్లి తపస్సు చేయడం ప్రారంభించింది. ఆమె తపస్సుకు మెచ్చిన బ్రహ్మ ప్రత్యక్షమై, తులసి, నీ తపస్సుకు మెచ్చాను. నీవు శ్రీమన్నారాయణ్ణి వివాహం చేసుకోవాలని కోరి తపస్సు చేశావు. కాని ఈ జన్మలో నీ కోరిక తీరదు. ఈ జన్మలో నీకు విష్ణు అంశ సంభూతుడే భర్తగా లభిస్తాడు. అతడే స్వయంగా నిన్ను వెతుక్కుంటూ వస్తాడు. అతన్ని వరించి నీ జన్మను సార్థకం చేసుకో. మరుసటి జన్మలో అంటే కలియుగాంతంలో నీవు వైకుంఠానికి చేరి శ్రీమన్నారాయణుడి వక్షస్థల స్థానాన్ని అలంకరించగలవు అని వరమిచ్చి అదృశ్యమయ్యాడు బ్రహ్మదేవుడు. దీంతో తులసి సంతృప్తి చెంది నారాయణ నామస్మరణం చేసుకుంటూ తనకి కాబోయే భర్త రాక కోసం ఎదురుచూస్తూ ఆ వనమందే కాలం గడపసాగింది. కాలం ఇలా గడిచిపోతూ ఉండగా కొంతకాలానికి ఆ వనంలోనే ఉంటున్న మునీశ్వరులు కొందరు వినాయక వ్రతాన్ని చెయ్యాలి అని సంకల్పించుకున్నారు. ఆ మునీశ్వరులు వ్రతానికి కావలసిన సంభారాలన్నీ సమకూర్చుకుని మట్టితో వినాయకుణ్ణి చేసి తీసుకురావడానికి సమీపాన ఉన్న నదీ తీరానికి బయలుదేరి వెళ్లారు. వారు తులసి నివసించే కుటీరం ముందు నుంచే విఘ్నేశ్వరుడి స్తోత్రాలు పారాయణం చేసుకుంటూ నదివైపు సాగిపోతూ ఉంటే ఆ స్తోత్ర పారాయణం తులసిని విశేషంగా ఆకర్షించింది.
అయితే అప్పటికే మునులు ఆ వనంలోనే చెట్ల మధ్య కనుమరుగై పోవడం వల్ల ఆ వివరాలు తెలుసుకోవడానికి తులసి వారి రాక కోసం కుతూహలంగా ఎదురు చూడసాగింది. మునీశ్వరులు నదీ తీరానికి చేరుకుని నదిలో పవిత్ర స్నానాలు ఆచరించి ఆ తరువాత వేదోక్తంగా నదిలో నుంచి మట్టిని తీసి వేద పఠనం చేస్తూ మట్టితో వినాయకుణ్ణి తయారు చేశారు. ఆ తరువాత వేద మంత్రాలతో ఊరేగింపుగా వినాయకుణ్ణి తీసుకుని ఆశ్రమ ప్రాంతానికి బయలుదేరారు. వారి రాక కోసం ఎదురు చూస్తున్న తులసి భక్తి భావంతో వారిని అనుసరించింది. మునులు ఆశ్రమ ప్రాంతంలో ప్రత్యేకంగా నిర్మించిన చలువ పందిరి కింద ఉచిత ఉన్నత ఆసనం మీద వినాయకుడి ప్రతిమను ఉంచి ధ్యాన ఆవాహనాది షోడశోపచార విధాన క్రమంతో వినాయక పూజ చేయడం ప్రారంభించారు. ఆ మునీశ్వరులు ఆ చుట్టుపక్కల నివసించే శ్రామిక జనులందరూ వినాయక వ్రతాన్ని చూడడానికి, పూజ తర్వాత తీర్థ ప్రసాదాలు స్వీకరించడానికి అక్కడికి వచ్చారు. అప్పుడు మునులు ఆ జనులందరికీ వినాయక తత్వాన్ని విశదం చేస్తూ ఒక ముని ఇలా అన్నాడు. నాయనలారా, వినాయకుడు సాక్షాత్తు ఆ పరబ్రహ్మ అవతారమే. విష్ణువు, విష్ణువు అంటే వ్యాపించినది అని అర్థం. అంటే సర్వత్రా ఉండేది. ఇందుగలడు ఇందు లేడని సందేహం వలదు. చక్రి సర్వభగతుండు అన్నట్లు ఆ విష్ణువే పృథ్వీ రూపాన్ని దాల్చాడు. ఆ ప్రకృతిలో పురుషుడైన పరమేశ్వర తత్వం చేరడం వల్ల పరబ్రహ్మ ఈ విఘ్నేశ్వరుడుగా రూపంగా అవతరించాడు. కనుక విష్ణువు ఇతడే, శివుడు ఇతడే, శివకేశవులకు మూలమైన ఆ పరబ్రహ్మం కూడా ఇతడే అని వివరించి చెప్పాడు. విష్ణువే విఘ్నేశ్వరుడు అన్న భావం తులసి మదిలో బలంగా నాటుకుపోయింది. బ్రహ్మ వరాన్ని అనుసరించి ఈ జన్మలో విష్ణు అంశ సంభూతుడు తనని వెతుక్కుంటూ వచ్చి వివాహం చేసుకోవాలి. తులసి అలాగే భావించి తానున్న స్థలం, సమయం, సందర్భం గ్రహించకుండా మోహావేశంతో పరిగెత్తుకుంటూ వెళ్లి విగ్రహ రూపంలోనే విఘ్నేశ్వరుణ్ణి సమీపించి, స్వామి, జన్మ జన్మలకు నీవే నా భర్తవి, నేనే నీ అర్ధాంగిని, నన్ను అనుగ్రహించు, వరించు, ఇదిగో నా వరమాల అంటూ తన్మయత్వంతో పూలమాల తీసి వినాయకుడి మెడలో వెయ్యబోయింది. మరుక్షణం వినాయకుడి అభయహస్తం నిజ రూపాన్ని దాల్చి మాల వేస్తున్న తులసి చేతిని పట్టి వారిస్తూ ఇలా అన్నాడు. ఆగు తులసి, మోహావేశంతో తొందరపడకు, నేను నీ భర్తని కాదు అని వారించాడు.
విఘ్నేశ్వరుడి వరదహస్తం మాత్రమే నిజ రూపం దాల్చడం, మిగతాదంతా మృత్తికా రూపంలో ఉండగా స్వామి నోటి నుంచి మాటలు రావడం చూసి స్వామి మహత్తును కల్లారా చూసిన మునులు, భక్తజనులు ఆశ్చర్యపోయారు. కాని తులసి మాత్రం తన మోహావేశంలో నుంచి బయటపడలేదు. విఘ్నేశ్వరుడి విగ్రహంలో విష్ణువే ఆమె కళ్లకు దర్శనమిస్తున్నాడు. స్వామి, నన్ను వారించకండి. జన్మజన్మల పుణ్యఫలం చేత మీకు అర్ధాంగినయ్యే భాగ్యం నాకు దక్కింది. ఆ అదృష్టాన్ని నాకు దూరం చేయకండి. ఈ జన్మకే కాదు, ఏడేడు జన్మలకు మీరే నా పతి, మీరే నా పతి అంటూ తులసి మోహావేశంతో వినాయకుడి మెడలో మాల వేసింది. ఆమె చర్య స్వామికి తీవ్రమైన ఆగ్రహాన్ని తెప్పించింది. వెంటనే స్వామి మూర్ఖురాలా అని చీత్కారం చేస్తూ మృతికా విగ్రహంలోంచి నిజరూపంతో విఘ్నేశ్వరుడు సాక్షాత్కరించాడు. తులసి వైపు ఆగ్రహంగా చూస్తూ స్వామి ఇలా పలికాడు. నీ ఉన్నత మోహావేశంతో విష్ణువుకి విఘ్నేశ్వరుడికి తేడా తెలియకుండా రాక్షసంగా ప్రవర్తించావు. అసురుల ఆచార విధానంతో నన్ను వరింప చూశావు. నీ మూర్ఖత్వానికి ఫలితంగా నీవు ఒక అసురుడికి ఇల్లాలివి అవుతావు అని శపించాడు. విఘ్నేశ్వరుడి వాక్కులు విని తులసి అవాక్కయింది. అప్పుడు మునులు స్వామికి నమస్కారం చేసి ప్రార్థిస్తూ ఇలా పలికారు. స్వామి, ఈ తులసి లక్ష్మీ అంశ, కారణ జన్మురాలు కూడా. ఈమె శ్రీమన్నారాయణుడి అర్ధాంగి. రాధ శాపవసాన ఇలా అవతరించింది. విష్ణువుకే అర్ధాంగి కావాలి అనే తపనతో విష్ణుతత్వం గల నిన్ను ఆ విష్ణుదేవుడిగా భావించి వరమాల వేసిందే కాని వేరే దురుద్దేశంతో కాదు. ఈమెను మన్నించు, శాప ఉపహరణం అనుగ్రహించు అని వేడుకున్నారు. ఆ మాటలు విని విఘ్నేశ్వరుడు శాంతించి రాధ శాపఫలంగా ఈ తులసి ఈ జన్మలో జలంధరుడు అనే అసురుడికి అర్ధాంగి అవుతుంది. తరువాత పరిణామాలు ఈమె శాపం చేత తులసి వృక్షరూపంగా అవతరిస్తుంది. తులసి మాలను విష్ణువు ప్రీతిగా నిత్యము ధరిస్తాడు. తులసి పత్రాలతో విష్ణువును పూజించిన వారు మోక్షాన్ని పొందుతారు. తులసి పూసల మాలలో జపానికి ఉపయోగపడుతుంది. తులసి పూజలు అందుకుంటూ విష్ణుదేవుని పూజలకు ప్రీతి పాత్రురాలై ఈ యుగాంతమున నిజ రూపాన్ని దాల్చి విష్ణు సన్నిధిని చేరుకుంటుంది అని అనుగ్రహించాడు విఘ్నేశ్వరుడు. దాంతో మునులు జనులు సంతోషించి విఘ్నేశ్వరుణ్ణి వేనోళ్ల కీర్తించారు. అప్పుడు తులసి చేతులు జోడించి ఇలా పలికింది.
స్వామి, నీ పూజకి కూడా నాకు అర్హత ప్రసాదించు అని. అప్పుడు విఘ్నేశ్వరుడు తల పంకించి ఇలా పలికాడు. తులసి, నేడు నా జన్మదినం. దీనిని వినాయక చవితి అని లోకులు పిలుస్తారు. ఈ ఒక్క శుభదినం రోజు మాత్రం నా భక్తులు నాకు సమర్పించే పత్రి పూజలో తులసి పత్రాన్ని కూడా స్వీకరిస్తాను. వినాయక చవితి రోజు తప్ప మిగతా సమయ సందర్భాలలో నిత్య పూజలలో తులసి పత్రంతో నన్ను పూజిస్తే దోషం కలుగుతుంది. ప్రతి సంవత్సరం వినాయక వ్రత పూజకు మాత్రం తులసిదళం అర్హమైనది అనే వరమిచ్చి అనుగ్రహించాడు. ఈ కారణం చేతే ఆ రోజు నుంచి ఒక్క వినాయక చవితి రోజు తప్ప మిగతా రోజులలో వినాయకుడి పూజకు తులసి నిషేధించబడింది. అత్రి మహర్షి బ్రహ్మ మానస పుత్రుడు. అత్రి మహర్షికి అనసూయ యందు బ్రహ్మ శివ కేశవాంశలతో చంద్రుడు, దుర్వాసుడు, దత్తాత్రేయుడు అనే ముగ్గురు కుమారులు జన్మించారు. చంద్రుడు బ్రహ్మాంశతో జన్మించాడు. చిన్నతనంలోనే చంద్రుడు దీక్షతో బ్రహ్మ గురించి తపస్సు చేశాడు. ఆ తపస్సుకు మెచ్చిన బ్రహ్మ చంద్రుణ్ణి లతలకు, వృక్షాలకు, ఔషధాలకు, నక్షత్రాలకు అధిపతిని చేశాడు. తరువాత చంద్రుడు రాజసూయ యాగం చేసి దక్షపుత్రికలను 27 మందిని వివాహం చేసుకున్నాడు. ఆ వయస్సులోనే చంద్రుడు దేవగురువైన బృహస్పతి దగ్గరకు శాస్త్రజ్ఞానం కోసం విద్యాభ్యాసానికి వెళ్ళాడు. గురువును గురుపత్నిని సేవిస్తూ చదువు సాధిస్తున్నాడు. ఒకనాడు గురువైన బృహస్పతి ఇంద్రుడి రాజధాని అయిన అమరావతికి యజ్ఞం చేయడానికి వెళ్ళాడు. బృహస్పతి భార్య తారకు అందగాడైన చంద్రుడిపై మోహం కలిగింది. ఆమె కవ్వింపు చర్యలకు యువకుడైన చంద్రుడు ఆకర్షితుడు అయ్యాడు. గురుపత్ని అని కూడా మరిచిపోయి తార విలాసాలకు లొంగిపోయి ఆమెను ప్రియురాలుగా చేసుకున్నాడు. బృహస్పతికి భయపడి ఆమెను లేవదీసుకుని దూరంగా పారిపోయాడు. ఎవ్వరు చెప్పినా చంద్రుడు తారను వదిలిపెట్టలేదు. ఈ కారణంగా చంద్రుడికి బృహస్పతికి మధ్య శత్రుత్వం మొదలైనది. రాక్షసుల గురువైన శుక్రాచార్యునకు దేవతల గురువైన బృహస్పతితో సహజంగానే విరోధముంది. అందువల్ల శుక్రాచార్యులు రాక్షస వీరులు కలిసి చంద్రుడి పక్షం చేరి బృహస్పతిని ఎదిరించారు. దేవేంద్రుడు దేవతలతో కలిసి బృహస్పతికి అండగా నిలిచాడు. తార విషయంగా రెండు వర్గాల మధ్య పెద్ద యుద్ధమే జరిగింది. రెండు పక్షాలలో చాలామంది మరణించారు. బృహస్పతి తండ్రి అయిన అంగీరసుడు ఈ సమస్యను ఎలా అయినా పరిష్కరించమని బ్రహ్మదేవుణ్ణి శరణు వేడుకున్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు వచ్చి చంద్రుణ్ణి మందలించి తారను బృహస్పతికి అప్పగించాడు. అప్పుడు బృహస్పతి తారతో ఇలా అన్నాడు.
ఓ అపవిత్రురాలా, సిగ్గులేక వేసేలాగా అధర్మంగా ఆ చంద్రుడి వల్ల గర్భాన్ని తెచ్చుకున్నావు. ఆ గర్భం దించుకో అన్నాడు. అయినా తార వినకుండా చక్కటి బంగారు రంగుగల అందమైన బాలుణ్ణి ప్రసవించింది. ఆ శిశువు దివ్య తేజో విలాసుడై మోహనాకారంతో ఉన్నాడు. ఆ బాలుణ్ణి చూసిన తర్వాత బృహస్పతి, చంద్రుడు ఆ బిడ్డ నాది అంటే నాదని వాదులాడుకున్నారు. తగువు తీర్చడానికి వచ్చిన దేవతలు, మునులు ఈ విషయం తల్లి మాత్రమే చెప్పగలదని నిర్ణయించారు. అప్పుడు బ్రహ్మదేవుడు తారను ఒంటరిగా పిలిచి ఆ బాలుడి తండ్రి ఎవరో చెప్పమన్నాడు. దానికి తార సిగ్గుపడుతూ ఆ బాలుడు తనకు చంద్రుడి వల్ల పుట్టాడని తెలియచేసింది. అప్పుడు బ్రహ్మ ఆ బాలుడికి బుధుడు అని నామకరణం చేసి చంద్రుడికి అప్పగించాడు. కుమారుణ్ణి తన ఇంటికి తెచ్చుకున్న చంద్రుడి ఆనందానికి హద్దులు లేవు. ఆ బాలుణ్ణి తన భార్య అయిన రోహిణి చేతిలో పెట్టాడు. రోహిణి బుధుణ్ణి చాలా ప్రేమగా పెంచింది. బుధుడు చిన్నతనం నుంచి బుద్ధిమంతుడు అనే పేరు తెచ్చుకున్నాడు. పెరిగి పెద్దవాడై తపస్సు చేసి అధిక తేజోమూర్తి అయి గ్రహమండలంలో చోటు సంపాదించుకున్నాడు. సూర్య భగవానుడికి విశ్వకర్మ కుమార్తె సంజ్ఞ వల్ల వైవస్వతుడు జన్మించాడు. ఆయన 7వ మనువుగా ప్రసిద్ధుడు. వైవస్వత మనువుకి 9 కొడుకులు. వారు వివిధ భూమండలాలకు పరిపాలకులుగా నియమితులయ్యారు. వైవస్వతుడు మరలా భాగ్యవంతుడైన ఇంకొక పుత్ర సంతానం కోసం పుత్రకామేష్టి యాగం చేశాడు. యాగం చేసేటప్పుడు మనువు భార్య రోతను ఆశ్రయించి కూతురు పుట్టేటట్లు చేయమని కోరి వ్రతాన్ని ఆచరించింది. హోత యజ్ఞకుండాన్ని సమీపించి కూతురు కలుగుగాక అని చెప్పి హవిస్సును సమర్పించాడు. హోత చేసిన ఈ చర్య వల్ల పుత్రునకు బదులుగా ఒక పుత్రిక జన్మించింది. ఆమె ఇలా కొడుకు కావాలని యజ్ఞం చేస్తే కూతురు ఎందుకు పుట్టిందో తెలుసుకోవాలని మనువు వశిష్ఠుడి వద్దకు వెళ్లి అడిగాడు. వశిష్ఠుడు దివ్య దృష్టితో జరిగింది తెలుసుకున్నాడు. అప్పుడు వశిష్ఠుడు ఇలా చెప్పాడు. రాజా, హోత చేసిన తప్పు వల్ల ఇలా జరిగింది. అయినా నువ్వు విచారించకు, నేను పరిష్కారాన్ని ఆలోచిస్తాను అన్నాడు వశిష్ఠుడు. పూజ్యుడైన వశిష్ఠుడు మనువు కూతురు మగతనం కోసం ఏకాగ్ర చిత్తంతో శ్రీహరిని ప్రార్థించాడు.
శ్రీహరి మెచ్చి ముని కోరిన వరాన్ని అనుగ్రహించాడు. ఆ కారణంగా ఇలా మగవాడిగా మారి సుద్యుమ్నుడు అనే పేరుతో పెరుగుతూ ఉంది. ఆ సుద్యుమ్నుడు రాజ్యాన్ని పరిపాలిస్తూ ఒకరోజు తన మంత్రులతో కలిసి కారడవికి వేటకు బయలుదేరాడు. క్రూర జంతువులు వేటాడుతూ ఉత్తర దిక్కుగా వెళ్లి మేరుపర్వతం దగ్గరున్న కుమారవనం చేరాడు సుద్యుమ్నుడు. ఆ కుమారవనంలో పార్వతీ పరమేశ్వరులు ఏకాంతంగా విహరిస్తూ ఉంటారు. ఆ వనంలో కాలు పెట్టగానే రాజు, రాజు వెంట వచ్చిన వారందరూ స్త్రీలుగా మారిపోయారు. ఎందుకు అంటే పూర్వం శివుణ్ణి దర్శించాలి అనే కోరికతో కొందరు మునులు ఆ అడవిలో తిరుగుతూ కుమారవనంలోకి ప్రవేశించారు. ఆ సమయంలో శివుని ఒడిలో ఉన్న పార్వతీదేవి మునులను చూసి సిగ్గుతో లేచి కూర్చుంది. దూరం నుంచి గమనించిన మునులు శివదర్శనానికి సరైన సమయం కాదని తలచి బదరికా వనానికి వెళ్లిపోయారు. తరువాత భగవంతుడైన పరమేశ్వరుడు తన ప్రియసఖి వేడుక కోసం ఈ కుమారవనంలోకి ఎవరు ప్రవేశించినా స్త్రీలుగా మారిపోవుగాక అని పలికాడు. ఆ కారణంగానే సుద్యుమ్నుడు తిరిగి స్త్రీగా మారిపోయాడు. ఈ విధంగా రాజకాంత అయిన సుద్యుమ్నుడు తాను స్త్రీ విలాసాలు కనపరుస్తూ తన చెలికత్తెలతో కలిసి దైవవశాత్తు చంద్రుడి కొడుకైన బుధుడి ఆశ్రమాన్ని చేరి అక్కడ విహరించసాగింది. రాజకుమార్తె చంద్రుడి కొడుకును చూసింది. బుధుడు కూడా ఆమెను చూశాడు. ఆమె తన అందంతో శృంగార చేష్టలతో బుధుణ్ణి ఆకర్షించి వలచి వలపించి పరిణయం చేసుకుంది. ఆ బుధ ఇలా దంపతులకు పురూరవుడు జన్మించాడు. పురూరవుడు అందచందాలలో మన్మధుడికి జయంతుడికి సాటైనవాడు, ధైర్యవంతుడు, దానశీలి. సప్తద్వీపాలను తన అధీనంలో ఉంచుకుని ఆదర్శప్రాయంగా పరిపాలిస్తున్నాడు. ఊర్వశి ఒక అప్సర కన్య, ఇంద్రసభలో నర్తకి. ఒకసారి నారదుని ద్వారా పురూరవుని సౌందర్యం గురించి ఊర్వశి విన్నది. కొన్నాళ్ల తర్వాత ఊర్వశి శాపవశాత్తు భూలోకానికి రావాల్సి వచ్చింది. పురూరవుడు ఉద్యానవనంలో విహరిస్తూ ఒకచోట సేద తీర్చుకుంటున్నాడు. ఆ సమయంలో ఊర్వశి చెలికత్తెలతో అక్కడికి వచ్చి పురూరవుణ్ణి చూసింది. అతని అందానికి ముగ్ధురాలై తన్ని తాను మైమరిచి అలా చూస్తూ ఉండిపోయింది. అప్పుడు ఆమెను చూసిన పురూరవుడు ఆశ్చర్యంతో, సుందరి, ఎవరు నీవు? దేవకన్యలాగా ఉన్నావు, ఇక్కడికి ఎలా వచ్చావు అని అడిగాడు. దానికి ఆమె, రాజా, నా పేరు ఊర్వశి. నేను ఒక దేవకాంతను. ఒక అనివార్య కారణం వల్ల కొన్నాళ్ళు ఈ భూలోకంలో ఉండాల్సి ఉంది. నారదుని ద్వారా నీ అందచందాలు, పరాక్రమం గురించి విన్నాను అని సమాధానం చెప్పింది.
పురూరవుడు కూడా అప్సరకాంత అందానికి, ఆమె వయ్యారపు సొగసుకు దాసుడు అయిపోయాడు. తన మందిరంలో ఉండి తన్ని అనుగ్రహించమని వేడుకున్నాడు. ఊర్వశి తనకు పురూరవునిపై ఉన్న కోరిక నెరవేరబోతున్నందుకు ఎంతో ఆనందించింది. అప్పుడు ఆమె ఇలా పలికింది: రాజా, నీపై నాకు మోహం ఏర్పడింది. నీతో జీవించడం కూడా నాకు ఇష్టమే. కానీ నేను 2 గొర్రె పిల్లలను నా బిడ్డల్లాగా పెంచుకుంటున్నాను. నీవు వీటిని పోషించాలి. వాటికి ఎటువంటి ఆపద రాకుండా రక్షించాలి. నువ్వు దిశ మొలతో నాకు ఎప్పుడూ కనబడకూడదు. నా ఆహారం నెయ్యి, దానికి ఎప్పుడూ కొరత రాకూడదు. వీటిలో ఏది జరగకపోయినా అదే క్షణం నిన్ను విడిచి వెళ్ళిపోతాను అంది ఊర్వశి. రాజు ఆ నియమాలకు అంగీకరించి ఆమెను తన రాజభవనానికి తీసుకెళ్లాడు. ఊర్వశి పురూరవులిద్దరూ ఒక్కటై విహరిస్తూ ఆనందంగా జీవితాన్ని గడుపుతున్నారు. కొన్నాళ్ల తర్వాత ఇంద్రసభలో ఊర్వశి లేకపోవడం గ్రహించిన ఇంద్రుడు ఆమె ఎక్కడుందో వెతికి పట్టుకురమ్మని కొందరు గంధర్వులను నియమించాడు. వారు నడిరాత్రి భూలోకం వచ్చి ఊర్వశి పెంచుకుంటున్న గొర్రెలను పట్టుకున్నారు. అవి భయంతో గట్టిగా అరవడం మొదలుపెట్టాయి. ఆ అరుపులకు నిద్రలేచిన ఊర్వశి తన గొర్రెను రక్షించడం కోసం పురూరవుణ్ణి నిద్రలేపడానికి ప్రయత్నించింది. కాని అలసి ఒళ్ళు మరచి మత్తు నిద్రలో ఉన్న పురూరవుడు వెంటనే లేవలేదు. దాంతో ఊర్వశి ఇలా పలికింది: రాజా, నేను ఎంతో ప్రేమగా పెంచుకుంటున్న నా గొర్రె పిల్లలను దొంగలు ఎత్తుకుపోతుంటే లేవకుండా మొద్దు నిద్రపోతున్నావు. కళ్ళు మూసుకుని నిద్రపోతో నా కౌగిలి వదలడం లేదు. నీతో స్నేహం చేసి నేను అనాథను అయ్యాను అంటూ నోటికి వచ్చినట్లు తిట్టసాగింది. ఊర్వశి పౌరుషమైన మాటలకు హఠాత్తుగా లేచిన పురూరవుడు తన బట్టలు ఊడిన సంగతి కూడా గ్రహించక కత్తిపట్టి గంధర్వులను ఓడించి గొర్రెలను తీసుకువచ్చాడు. అప్పుడు ఊర్వశి దిశమొలతో ఉన్న పురూరవుణ్ణి చూసి ఇలా పలికింది: రాజా, నువ్వు నా నిబంధనలు పాటించకుండా దిశమొలతో కనబడ్డావు. తక్షణం నిన్ను వదిలి వెళ్తున్నాను అని చెప్పి స్వర్గానికి తిరిగి వెళ్ళిపోయింది. ఊర్వశి కనిపించకపోవడంతో పురూరవుడు రాజ్యపాలన వదిలిపెట్టి పిచ్చివాడిలాగా తిరగడం మొదలుపెట్టాడు. తిరుగుతూ చివరకు కురుక్షేత్రాన్ని చేరుకున్నాడు. అక్కడ చెలికత్తెలతో కలిసి సరస్వతీ నదీ తీరంలో చెలికత్తెలతో కలిసి ఉన్న ఊర్వశిని చూశాడు. వెంటనే ఆమెను గట్టిగా కౌగలించుకుని నన్ను మరచి ఎక్కడికి వెళ్ళిపోయావు అంటూ విలపించసాగాడు. అతని దుస్థితి చూసి జాలిపడిన ఊర్వశి ఆ రాత్రి పురూరవుడితో గడిపింది. మరునాడు ఉదయం నిద్ర లేచాక రాజుతో ఇలా పలికింది: నీ అనురాగ ఫలితంగా నేను గర్భవతిని అయ్యాను. నువ్వు మహారాజువి, రాజ్యపాలన నీ ధర్మం. సంవత్సరం తర్వాత నేను వచ్చి నీ బిడ్డను నీకు తెచ్చి ఇస్తాను. గంధర్వులను ప్రార్థించు, వారు నిన్ను కరుణిస్తారు అని నచ్చ చెప్పి వెళ్ళిపోయింది ఊర్వశి. దీంతో రాజు సంతృప్తిగా రాజధానికి వెళ్ళిపోయాడు. పురూరవుడు గంధర్వులను మనస్ఫూర్తిగా ప్రార్థించాడు. ఇక సంవత్సరం కాగానే ఊర్వశికి ఒక పుత్రుడు జన్మించాడు. గంధర్వులు పురూరవుని వద్దకు వచ్చి తనను ఊర్వశిని విడదీసినందుకు క్షమించమని కోరారు. ప్రతిఫలంగా వారు ఒక అగ్ని కుండకును ఇచ్చి యజ్ఞం చెయ్యమన్నారు. యజ్ఞఫలంగా ఊర్వశితో పాటు తన కుమారుడు లభిస్తారని దీవించారు. పురూరవుడు ఆ విధంగానే చేశాడు. వేదోక్తంగా యజ్ఞం నిర్వర్తించాడు. దాని ఫలితంగా ఊర్వశిని తన కుమారుణ్ణి పొందాడు. ఊర్వశితో అన్ని లోకాల్లో విహరిస్తూ ప్రజారంజకంగా రాజ్యపాలన సాగించాడు. ఊర్వశి ద్వారా ఇంకొక 5 కుమారులను పొందాడు. పురూరవుని కుమారులు ఆయువు, ధీమంతుడు, అమానసుడు, విశ్వావసుడు. శతాయువు, చిరాయు ద్వారా చంద్రవంశం వృద్ధి చెందింది. ఇదే బుధుడి పుట్టుక. అలాగే బుధుడి వంశానికి అంటే చంద్రవంశానికి సంబంధించిన విశేషమైన కథ.
ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.